పోలీసులు వచ్చి కొన్ని వర్క్ ఈజీగా అవుతుంది, ఈ వర్క్ ఉంటుంది. నేను చెప్పిన ఫ్యామిలీ ఫ్రెండ్స్
ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ ప్రదర్శనను మనము అభినందించకుండా ఉండలేము. దయచేసి మీ యొక్క కరతాళ ధ్వనులతో వారిని ప్రోత్సహించవలసిందిగా కోరుచున్నాము. Manyashri Sunil Dutt I P S Commissioner of Police Khammam వారిని దీక్షాంత పరేడ్ను ఉద్దేశించి తమ యొక్క అమూల్యమైనటువంటి సందేశాన్ని ఇవ్వవలసిందిగా కోరుతున్నాం.
ఎందుకంటే వాళ్ళకి అవకాశం లేదు, వాళ్ళకి సాటర్డే సండే అన్ని లీవ్స్ ఉన్నాయి, హాలిడేస్ ఉన్నాయి. మనకైతే మేము మేము ముఖ్యమైన first priority is to serve the. ఈరోజు తొమ్మిది నెలలు శిక్షణ పూర్తి చేసిన చేసుకొని సమాజ్ సేవ సేవ కోసం పోలీస్ శాఖను చేరుతున్న ఎస్సిటిపిసి అందరికీ నా హృదయపూర్వకం శుభాకాంక్షలు. సమాజంలో అన్ని ఉద్యోగం ఉద్యోగాలతో పోలీస్ శాఖకి ఒక అవకాశం దొరికితే ఇది అది అద్భుతంగా అదృష్టంగా ఉంటుంది. ముఖ్యమైన ఇప్పుడు ఉగ్రవాదం, తీవ్రవాదం, సైబర్ నేరాలు అన్ని సమస్యలు జరుగుతుంది. ఇప్పుడు మీకు ఇది తొమ్మిది నెలల ట్రైనింగ్లో ఫోకస్ స్టార్టింగ్ నుంచి ఇది ఉంటుంది. మానసికంగా, శారీరకంగా మీరు స్ట్రాంగ్ ఉండాలి.
మీకు తొమ్మిది నెలలు శారీరకంగా చాలా ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. స్టార్టింగ్ నుంచి మంచి క్రైటీరియాతో మీరు ఈ ఉద్యోగం ఉద్యోగంకి క్వాలిఫై అయ్యారా. తర్వాత ట్రైనింగ్తో కూడా మంచి ట్రైన్డ్ స్టాఫ్ ద్వారా, ట్రైన్డ్ పోలీస్ అధికారి ద్వారా మీకు ఇది ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. తర్వాత మానసికంగా ఎట్లా అన్ని ప్రెషర్తో, సమాజంలో ప్రెషర్ ఉంటాయి, వర్క్లో ప్రెషర్ ఉంటాయి, ఏదైనా ఎనిమి శత్రువులతో ప్రెషర్ ఉన్నాయి, భయం ఉంటుంది. అది ఆ, ఆ ట్రైనింగ్ కూడా మీకు ఇవ్వడం జరిగింది. ఈ ట్రైనింగ్తో మీకు అన్ని భయం పోయింది. స్ట్రా మీరు ఫిజికల్గా, మానసికంగా స్ట్రాంగ్ అయ్యారు. బట్ ఫ్యూచర్లో మీరు ఇప్పుడు పాసింగ్ అవుట్ పరేడ్ అయిన తర్వాత మళ్ళీ సమాజంకి మేము సమర్పి సమర్పిస్తున్నాము. ఈ- ఈ బటాలియన్ ట్రైనింగ్ సెంటర్లో అద్భుతంగా ట్రైనింగ్, the parade conduct చేయడం జరిగింది. Wonderful and extraordinary parade which I have seen here. అంతా beautiful, beautifully executed parade and training. So police వ్యవస్థలకి పోలీస్ కానిస్టేబుల్కి రోల్ ముఖ్యమైన ఉన్నది. ఎంటైర్ పోలీస్ సిస్టంలో.